ఆయన పోలికలో ఉన్నాం. ఆమేన్ చెప్పండి. ఆయన స్వరూపములో మనము నిర్మించబడ్డాం. మనం నశించిపోవడం దేవునికి ఇష్టం. ఇప్పుడు ఏమైపోయిందంటే తండ్రి అయిన దేవునితో మనకున్న ఇప్పుడు ఆయన దగ్గరికి రావాలి అని అంటే బలులు ఇవ్వాలి, అర్పణలు ఇవ్వాలి, దహన బలులు, నైవేద్యాలు. ఇవన్నీ దేవుడు తన ఏకైక కుమారుణ్ణి, ఆమేన్ చెప్పండి. ఎంత గొప్ప ధన్యత అండి ఇది. నిజంగా ప్రాక్టికల్గా మన హృదయంలో ఒకసారి ఆలోచిస్తే నిజంగా మనకంటే ధన్యులు ఎవరు లేరు ఈ భూమి మీద. ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, అంతస్తులు లేకపోవచ్చు, హోదా లేకపోవచ్చు, అంతే కదా. దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అందుకే బైబిల్ బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీది. ఆమేన్ చెప్పండి. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఆమేన్ చెప్పండి. ఈ కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు ధన్యులు, వారు తృప్తి పరచబడతారు. ఆమేన్ చెప్తారు గట్టిగా. ప్రియ దేవుని జనాంగమా, దేవుని పిల్లలారా, ప్రియులారా గమనించండి. ఇక్కడ అంటున్నాడు, దేవుడు ఒక్కడే,
దేవుని
నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు నరుడు.
ఆయన క్రీస్తు యేసు.
ఇంకా
ఈయన అందరి కొరకు
ఇదిగోండి, ఈయన అందరి కొరకు
విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను.
ఆ
దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలమందు యుక్త కాలములయందు ఇయ్యబడును.
యుక్త కాలముల యందు ఇయ్యబడింది. యవన ప్రాయములో ఆయన గురించి సాక్ష్యం ఇయ్యబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఏం చేశాడనంటే మరలా ఆయన కుమారుని ద్వారా తండ్రి యొద్దకు మన దగ్గరగా వచ్చాం. ఆమేన్ చెప్పండి. మనల్ని సమాధానపరచడానికి. మునుపు మనందరం దూరస్తులమే, ఎవరికి? దేవునికి. ఇప్పుడు సమీపస్తులయ్యాం. ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. యోహాను సువార్త అనుకుంటా ఒకసారి, యోహాను సువార్త మూలవాక్యంలోకి వెళ్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పదకొండు పదకొండవ మాట.
నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. జీతగాడు గొర్రెల కాపరి కాడు కనుక.
ఎన్నో చదువుతున్నారు?
పది పదకొండు.
మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు. మొదటి అధ్యాయం
ఆయన తన స్వకీయ క్రియల యొద్దకు
చూడండి. ఆయన తన స్వకీయుల వచ్చాను.
తన స్వకీయ క్రియల ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింప
స్వకీయులు అంటే ఎవరండి? స్వకీయులు, సొంత వారు, దగ్గర వారు. నిజంగా బైబిల్లో మాట ఉంది, మన ఊరోడు మనల్ని గౌరవించడు ఎప్పుడు. దేశంలో ఎవడు కూడా ఘనతకు యోగ్యుడు కాదు. మన ఊరోడికి మనం ఎప్పుడు కూడా నిస్సాకారంగానే ఉంటాం. బయటికి వెళ్ళి చూడండి, అందరూ ఏం చేస్తారు అంటే ఏమను, ఈయన మా తమ్ముడే కదా, ఈయన మా అబ్బాయే కదా, ఈయన నా కదా, ఈయన నా సహోదరుడే కదా. ఆమె చెప్పండి గట్టిగా. ఆ దినాల వారు కూడా అలాగే అనుకున్నారు, మనోడే కదా, నా కుమారుడే కదా. కుమారుడు కావచ్చు, అన్నదమ్ముడు కావచ్చు, కానీ అంటే లోక దేవుని యొక్క కృప ద్వారా ఆయన లోకానికి పంపబడ్డాడు. ఆమె చెప్పండి. కానీ కార్యాన్ని జరిగించేది నీ తమ్ముడు, నీ అన్నో, నీ బంధువు కాదు, దేవుడే జరిగిస్తాడు. ఆమె చెప్పాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే స్వకీయుల దగ్గరికి వచ్చి ఏం చేశారంటే ఆయన స్వకీయులు ఆయన అంగీకరింపలేదు. ఇప్పుడు చదవండి పన్నెండో మాట.
తన్ను ఎందరి ఎందరు అంగీకరించిరో
తన్ను అనగా యేసు ప్రభు వారిని ఎంతమంది అయితే అంగీకరిస్తున్నారో వారందరికీ
వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి,
తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆ అధికారం అనుగ్రహించాను.
దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించి.
చప్పటి వాడు ప్రభువుని మహింపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. స్వకీయులు పట్టించుకోలేదు, కానీ ఇక్కడ అంటాడు ఎంతమంది తన్ను అంగీకరించారు వారందరికీ అనగా, ఈరోజు మనం ఆయన అంగీకరించాం, విశ్వాసం ఉంచాం, ఆయన నామం నందు మనం విశ్వాసం కలిగి.